లోతులోకి రావాలి. దేంట్లో? ప్రార్థనలో, ఉపదేశంలో, పరిచర్యలో, దేవుని కార్యాల్లో, అభిషేకములో, వీటన్నిటిలో ఒక లోతైన అనుభవంలోకి నువ్వు వెళ్తా ఉంటే ఆటోమేటిక్గా అభిషేకం ఫ్లో అయిపోయి దేవుని కార్యాలు నీ జీవితంలో ఒక్కటే మట ఒక్కటే మట ఒక్కటే ఆగిపోయినవి, పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అలా మరుగుపడిపోయినవన్నీ కూడా వెలికి తీసి ఒక్కొక్కటిగా చేయటము ఆయన ప్రారంభిస్తాడు. ఒడ్డుకు రాకూడదు, తేలిపోకూడదు, పక్కకు వచ్చేయకూడదు. మీరు ఒక విషయం గమనించారా? పేతురు చేపలు పడకపోయినప్పటికీ ఇంటికి వెళ్ళలేదు. ఇంటికి వెళ్ళాడా? ఎక్కడున్నాడు? అక్కడే ఒడ్డున కూర్చొని ఉన్నాడు. అంటే ఎందుకు కూర్చున్నాడు? ఆయన మరలా ప్రయత్నించే ఆ ప్రయత్నం చేద్దాం మరలా అని మేబీ అక్కడ కూర్చుని వచ్చాడు. పర్లేదురా, రాత్రంతా ప్రయాసపడ్డాను, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతాను, ఎందుకులే అని వెళ్ళలేదంట. ఎక్కడున్నాడండి? అక్కడే కూర్చొని ఉన్నాడు. అదే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, ఎక్కడ కోల్పోయావో అక్కడ ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన వచ్చేంత వరకు వెయిట్ చేయగలిగిన నిరీక్షణ నీకుంటే నిశ్చయముగా ఏది కోరుకుంటున్నావు అంతకు మించి నా ప్రభు నీకు దయచేస్తాడు.